ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు మేము అవికి వ్యాక్సిన్ వేపిస్తున్నాం. ఇది one and half year vaccine. మళ్ళీ ఇది పోతే ఫిఫ్త్ ఫైవ్ ఇయర్స్కి ఉందంట. ఇవాళ మూడు వ్యాక్సిన్లు వేస్తారు. ఫుల్గా ఫీవర్ వస్తుందని చెప్పారు. ఫుల్ టెన్షన్గా ఉంది. ఇంకా అందరము బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయ్యాము. అవి పాపం కాసేపు అవుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ నుంచి పడుకొని ఉన్నాడు. ఇక అసలు ఇప్పుడు కొంచెం ఊహొచ్చేసింది కదా, అసలు వ్యాక్సిన్ ఎలా వేయించుకుంటాడా ఏంటా అని చాలా టెన్షన్గా ఉంది. ఇప్పుడు వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్తున్నాము. వెళ్ళినాక అసలు ఎలా ఉంటుంది అండ్ ఇవాళ మూడు వ్యాక్సిన్స్ కాబట్టి ఫుల్గా ఫీవర్ కూడా వస్తుంది అని అయితే చెప్తున్నారు ఆ ఆశా వర్కరు. చూడాలి ఇంకా. ఇప్పుడు బాగా ఊహొచ్చేసింది కదా, చాలా భయంగా కూడా ఉంది. చూద్దాం ఇంకా ఏమైద్దో ఏంటో. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్తున్నాము. రోజు ఏ పని అవ్వలేదు. బెండకాయలు కట్ చేసి ఇక్కడ పెట్టాను. ఇవి వచ్చి ఫ్రై చేయాలి, వంట చేయాలి. ఇప్పుడు టైం కూడా లెవెన్ థర్టీ అయిపోతుంది. బియ్యం కూడా కడిగి పెట్టలేదు. కొంచెం లేట్గా లేసాము. నైట్ హవి లేట్గా పడుకున్నాడు, సో లేట్గా లేచాడు. ఇక అలాగా బద్ధకం బద్ధకం బద్ధకంతో అసలు ఏ పని అవ్వలేదు. ఓన్లీ టిఫిన్ సెక్షన్ అయింది. దాని తాలూకా అంట్లు కూడా నేను తోమలేదు. అసలు ఇవాళ ఏ పని కాల. వాషింగ్ మిషన్ వేయాలి. అసలు అవి ఏం చేయనిస్తాడో చేయనివ్వడో తెలీదు. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. బొజ్జోని ఉన్నాడు చూసారు కదా, అక్కడికి వెళ్ళేదాకా బొజ్జుంటాడు. ఇక తర్వాత ఇంకా లేచిన తర్వాత నైట్ దాకా పడుకోడు నాకు తెలిసి. ఎలా ఉంటుందో ఏంటో చాలా టెన్షన్గా ఉంది నాకు. అంటే లిఫ్ట్ మళ్ళీ పని చేయట్లేదు. సో ఇప్పుడు మేము మెట్లు దిగి వెళ్ళాలి కిందకి చిన్నగా. దేవుడా అంట. తల్లి ఎక్కడికి వెళ్తున్నావు? ఇచ్చుడు దేనిలో వెళ్తున్నావు? కారులోనా? ఎక్కడికి రావాలి? అక్కడికి రావాలా? నిద్ర లేచిపోయావు కార్ సౌండ్కి. ఆగాలా? ఆగాల. వెళ్ళిపోతున్నాడు నాన్న. నాన్న మనల్ని వదిలేసి ఆగమను. ట్రాక్టర్లో వెళ్తున్నావా తల్లి? వ్యాక్సిన్ వేయించుకుంటావా?
ఇటేగా ఫోర్టీన్ క్రాస్ అనా?
వ్యాక్సిన్ వేయించుకుంటావా? కాళ్ళకు రెండు చేతి కొట్టేస్తారు, వేయించుకుంటావా?
బంగారం.
ఏడుస్తావా తల్లి నువ్వు? అలా ఏడుస్తావా? ఏమనుకుంటున్నావు? బాగా ఏడుస్తాడు అనుకుంటున్నావా? Bike bike bike. కాసేపటికి మొహం ఇలా ఉండదు. బైకా? బైక్. వ్యాక్సిన్ వేయించుకుంటావా ఏడవకుండా? వెళ్దామా? నువ్వు మీ నాన్న మ్యాచింగ్ వేసారా? అవునా? చెప్పు, అవునా?
ఏమి ఇయ్యాలో
పోలియో డ్రాప్స్ అను కోసం అండి, విటమిన్ రేచి ఒకటి.
రే చీకటి రాకుండా
అప్పుడు కూడా వేసారు కదా నైన్త్ మంత్లో.
పద.
పదో నెలలో కూడా వేస్తాం.
వేయించుకోవాలి. Very good. Polio drops బాగుంటాయి, బాగుంటాయి డ్రాప్స్ భలే ఉంటాయి.
ఉన్నాను, అయిపోయింది ఉండరా.
చెయ్యి పట్టుకో.
రెండు కాళ్ళకి వేయించుకున్నావా? వేయించుకున్నావా? నొప్పి పుట్టిందమ్మా, నొప్పి పుట్టిందా తల్లి? వద్దు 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 వద్దు.
వద్దు, గుచ్చే మాకు.
ఎక్కడ చేశారు తల్లి నీకు? నాన్న చేపించాడు కదా దగ్గరుండి, అవునా
వెళ్దామా? కా కా
తల్లి? ఇప్పుడు హవికి ఫీవర్ వచ్చిద్దంట, సిరప్లు టాబ్లెట్స్ ఇచ్చారు. ఇక బాడీ తత్వాన్ని బట్టి తగ్గుతుంది అని చెప్పారు. మొత్తం మూడు వ్యాక్సిన్లు వేశారు. ఒక ఒకటి వచ్చేసి రెండు పోలియో, ఒకటి పోలియో డ్రాప్స్, ఒకటి విటమిన్ ఏ డ్రాప్స్, ఇంకా మూడు ఇంజెక్షన్స్ చేశారు. ఒకటి వచ్చేసేమో అమ్మవారు రాకుండా, ఒకటి వచ్చేసేమో దగ్గు అవేం రాకుండా ఉండడం కోసము, ఇంకోటి ఏదో చెప్పారు మర్చిపోయాను. నువ్వు వెళ్ళలేదా? మొత్తం మూడు వేశారు. ఇప్పుడు అమ్మవారి సీజన్ బాగా ఉంది.
రే చీకటి
సో నేను వ్యాక్సిన్ నేమ్స్ అయితే రాసుకున్నాను, అవి కూడా మీతోటి షేర్ చేస్తాను. M R two, J two, D P T అవే అన్నమాట వేసిన ఇంజెక్షన్స్. సో ఇప్పుడు ఇంటికైతే వెళ్ళట్లేదు, టమాటాలు తీసుకోవడానికి వెళ్తున్నాం. వెళ్దామా? టమాటాలు తెచ్చుకుందామా? <laughs> పుచ్చకాయ తెచ్చుకుందామా? తింటావా? అవ్వో అమ్మకి కిస్ పెడతావా? ఓ తల్లే, నాన్నకు కూడా పెడతావా? ఓ తల్లే, ఓ తల్లే, ఓ తల్లే, బంగారం ఇది బంగారం. ఆ గుడ్ బాయ్ అమ్మ నువ్వు. సిరప్ వేసుకుంటావా? వేసుకుంటావా?
చేసా నేను. పట్టుకో, పట్టుకో, దాన్ని పట్టుకో.
సీసా కాదు, ప్లాస్టిక్దే ఇదే. ఇది ఇచ్చారనమాట పారాసెటమాల్ సిరప్. కావాల్సిన కొన్ని గ్రాసరీస్ కోసం మేము డీమార్ట్కి వెళ్తున్నాము.
మా డాడీ వేలేసాడు కాబట్టి.
డీమార్ట్ అవి ఏడుపు కూడా గుర్తు రాకుండా కాసేపు అటు ఇటు తిరిగి ఇంటికి వెళ్ళి కడుపులు మార్చుకున్నప్పుడు వెళ్ళి అన్నం తింటాం, వంట కూడా చేసుకోలేదు కాబట్టి. హవికైతే ఫుడ్ ప్రిపేర్ చేశాను, హవికి ఏమి ఇబ్బంది లేదు. మాకే మాకు ఎప్పుడు వండుకుంటామో ఎప్పుడు తింటామో తెలీదు. ఇంకా డీమార్ట్లో కొన్ని గ్రాసరీస్ కావాలైతే దానికోసం అని చెప్పి వచ్చాము ఈరోజు. ఈరోజు శనివారం కదా, మనం నూనె అయితే తీసుకోకూడదు. హవి హవి నానా బంగారం థర్టీ సిక్స్ రూపీసు.
కొబ్బరికాయ కొబ్బరికాయ
హవి ఇచ్చుడు, ఏం తింటున్నావు? ఏ దొంగ, ఏ దొంగ, ఏం తినేస్తున్నావే? బెల్లం తింటున్నావా? బో.
ఎక్కడికి ఎక్కడికి లోపలికి? ఏయ్, ఫైనల్గా dmart shopping అయిపోయింది. dmart అంటే తెలిసిందే కదా, బిల్లు బీభత్సంగా అయింది. అయితే అసలు ఏం కొన్నామో నాకు కూడా అర్థం కాలేదు. నేనా ఏం కొన్నాం? అన్ని కొన్నామా? నేను ఐస్ క్రీమ్ తీసుకున్నాను, అవి కోసం పాప్కార్న్ తీసుకున్నాను. ప్లెయిన్ పాప్కార్న్ తీసుకున్నా చిన్నది. అది వచ్చేసి వెనిలా ఐస్ క్రీమ్ తీసుకున్నా. ఈ ఒక్కటే తక్కువ రేటు ఉంటాయి dmart, మిగిలిన కూడా తక్కువేలే కానీ బిల్లు మాత్రం బాగా అయింది.
అమ్మ.
పాప్కార్న్ పెట్టినా. ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయింది, ఇంటికి వెళ్ళి వంట చెయ్యాలి, అది హైలైట్. ఇంకా బెండకాయలు కట్ చేసి పెట్టాను, ఆకలేం లేదులే, అంటే లేట్గానే బ్రేక్ఫాస్ట్ చేసాం కాబట్టి హవీకి నేను ప్రిపేర్ చేశాను. ముందు వెళ్ళగానే హవీకి పెట్టేసి పారాసెటమాల్ వేయాలి, ఫీవర్ వస్తుంది కదా. ప్రెసెంట్ అయితే బాగానే ఉన్నాడు. చాలా కంగారు పడ్డాను కానీ అప్పుడు కాసేపు బాగా ఏడ్చాడు ఇంజక్షన్స్ చేసేటప్పుడు, తర్వాత మర్చిపోయాడు. ఇప్పుడు గుర్తు చేస్తే మళ్ళీ ఏడుస్తాడు అవి కదా. బంగారం అమ్మది. కిస్ పెడతావా అమ్మకి? ఆ తింటావా? నాకు హవికి తినడానికి ఫ్రూట్స్ ఏం లేవు, అందుకని మా వారు ఇక్కడ వాటర్ మెలన్ తీసుకోవడానికి ఆగిన ఆగారు. వన్ కిలో ట్వంటీ రూపీస్ అట్లా ఉంది ప్రెసెంట్. లాస్ట్ వీక్ అయితే థర్టీ రూపీస్ ఉంది. ఇంకా ఎంతలో ఒక ఫోర్ ఫైవ్ కిలోస్లో అయితే సరిపోతుంది మాకు, టూ డేస్ వస్తుంది. అవునా? అవునా హవి, తింటావా వాటర్ మెలన్ తింటావా?
కాకా.
Car car Bye bye.
Baby.
అటు చూడు, అటు చూడు, అటు చూసి చెప్పాలకు చెప్పు. మీకు బైక్ తెలుసా? తెలుసా? ఇక్కడ పుచ్చకాయ బండ్లు పెట్టారు. ఎక్కడంటే అక్కడ పుచ్చకాయలు బాగా రోడ్డు మొత్తం ఉన్నాయి. కొత్తగా టెంట్లు వేసుకొని కూడా పెట్టారు. ఇంక ఇప్పుడు సీజన్ కదా, అందుకని సీజన్లో దొరికే బాగా తినాలి. మా నాన్న పుచ్చకాయలు తీసుకొస్తే సగం పైన భాగం అంతా నేను తింటే ఇంట్లో మిగిలిన ముగ్గురు రిమైనింగ్ తినేవాళ్ళు అనమాట. అలా తినేదాన్ని ఏదో కరువు పట్టిన దానికి లాగా. కాయలంటే ఇప్పటికీ అంతేలే. అదేంటో ఫ్రూట్స్ అంటే కడుపులో ఎంత ఫుల్గా ఉన్నా సరే ఖాళీ వస్తుంది. అన్నానికి వీటికైతే అంత ఇంట్రెస్ట్గా తినను, కానీ ఫ్రూట్స్ అయితే బాగా ఇష్టంగా తింటాను. అలాగా మరీ ఎక్కువగా తిన్నప్పుడు ఎగుడు కూడా కొట్టేసిద్ది. మీరు కూడా నా అలాగే ఎవరైనా ఇలాగే తింటారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హవి మాత్రము మంచి బిజీగా ఉన్నాడు, ఇక్కడ బటన్స్ అన్ని నొక్కేస్తున్నాడు. వాళ్ళ నాన్న చెప్పెళ్ళాడు కూడా ఏం నొక్కనివ్వద్దని చెప్పి, కానీ హవిని నేను ఆపలేను కదా. బిజీగా ఉన్నాడు. చూసారు కదా ఎలా అన్ని బటన్స్ లాక్ వేయడము, ఇది ఆఫ్ చేయొద్దంటే ఇది ఆఫ్ చేసేయడము అట్లా చేస్తున్నాడు హవి. అసలు ఎంత బిజీగా ఉన్నాడో. అగో అరుస్తున్నాడు మళ్ళీ. వాళ్ళ నాన్నేమో టమాటాస్ తీసుకురావడానికని వెళ్ళారు.
తీసుకున్నారు. ఇది వచ్చేసి ఫైవ్ కేజీస్ కిలో ఎయిటీన్ రూపీసేనంట, నైంటీ రూపీస్ పడింది. అలాగే టమాటాస్ కూడా సిక్స్ కేజీస్ హండ్రెడ్ అవి తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ వ్లాగ్స్లో చా ఒక సర్ప్రైజ్ ఉంది, ఏంటి అనేది గెస్ట్ చేయండి చూద్దాము. సర్ప్రైజ్ ఏంటి అంటే మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, మా దగ్గరికే వస్తున్నారు. ఎవరెవరు వస్తున్నారని ఊరికి అట్లా గెస్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో ఎవరు వస్తున్నారు ఏంటి అనేసి. మ్యాక్సిమం అందరు కరెక్ట్గానే గెస్ట్ చేస్తారు అనుకుంటున్నా, బట్ ఈసారి ఇంకా కొత్త మెంబర్స్ కూడా యాడ్ అవుతున్నారు. సో ఊరికి అట్లా గెస్ట్ చేసి నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వాటి గురించి కొన్ని కావాల్సిన వాటి గురించి మేము dmart కూడా వెళ్ళాము. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు ఇప్పుడు టైం వన్ టెన్ అయిపోయింది. ఎప్పటికి వెళ్తాము ఎప్పుడు కొనుక్కుంటామో తెలీదు. ప్రెసెంట్ dmart నేను పాప్కార్న్ తీసుకున్నాను, ప్లెయిన్ పాప్కార్న్. ఇక అది తింటున్నాం. అవి కూడా హెల్త్కి మంచిది, పిల్లలకు కూడా పాప్కార్న్ ప్లెయిన్ పెడుతున్నాను, అందుకనే మసాలా అయితే మంచిది కాదు కదా అని చెప్పేసి. అవునా? చాలా తల్లి.
సరిపోతాయా?
సో ఫైనల్గా టమాటాలు కూడా చేరినాయి మన కార్లోకి. ఇప్పుడు ఎలా ఎగురుతున్నాడు, అన్నీ నొక్కేస్తున్నాడు, అన్నీ తిప్పేస్తున్నాడు, అన్నీ నొక్కేస్తున్నాడు, అన్నీ తిప్పేస్తున్నాడు. కొట్టేసండ్రు మా హవి ఇంటికి. Very good.
ఆగు ఆగు ఆగు.
ఎంత లగేజ్ పుచ్చకాయ. పడుకోండి పడుకోండి. అన్నం తినవా హవి?
కాళ్ళు చాపుతుంటే నొప్పి పోతుంది.
ఏంటి
కాళ్ళు చాపుతుంటే నొప్పి పోతుంది. ఇట్లా పెట్టానుగా
ఇట్లా మడతేసుకుని ఎంతసేపు అని ఉంటావు?
కాళ్ళు పాపం ఇదే
బొజ్జుంటావా? నిద్రపోతావా? నిద్రపోవు. అన్నం తినవా? అన్నము తినొద్దు. ఇంటికి రాగానే నొప్పులు మొదలైనవి. బయటికి వెళ్దాం కారులో వెళ్దామా?
కాదు
కారులో వెళ్దామా?
లేదు మా, లేదు తల్లి, కాలు చాపాడు నొప్పి
ఎందుకే ఎందుకే నువ్వు చాపావా? ఆయనే చాపుకున్నాడా?
లేదు మా, లేదు తల్లి.
లేదు లేదు తల్లి లేదు తల్లి లేదు. కానీ గబగబా ఒక పక్కన అన్నం ఉడుకుతుంది, అలాగే టమాటా పప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఈ పుచ్చకాయ కట్ చేయాలి. ఇంకా అవి వాళ్ళ నాన్నకి ఈరోజు ఇద్దరికి ఫుల్ టాస్క్ అనమాట. ఒకరినొకళ్ళు వదలరు. నాన్న కూచి కదా, అవునా? నాన్న కూచివా నువ్వు? నాన్న కూచివా? అవునా అవునా? అమ్మ కూచివి కాదా? అమ్మ కూచివా? ఓకే నాన్న బంగారం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ థర్టీ అయింది. సో బెండకాయ ఫ్రై, అలాగే సాంబార్ లాంటి పప్పుచారు, పెరుగు. ఇది వచ్చేసి మొన్న మేము నిమ్మకాయ పచ్చడి పెట్టాం కదా, అది దీనిలోకి కొంచెం ఉప్పు పడిద్ది అంటున్నారు. ఈరోజు ఉప్పు అది కలిపేసుకొని టేస్ట్ చూస్తాం. సో అది మెను.
హవి పడుకున్నాడు, అసలు ఫుడ్ తినలేదు, బాగా ఏడుస్తున్నాడు. నేను ఎప్పుడైనా కానీ వ్యాక్సిన్లు వేయించుకొని వచ్చిన తర్వాత ఐస్ పెట్టమంటారు, కానీ నేను ఐస్ పెట్టలేదు. వేడి నీళ్ళు కాపడం పెడతాను. ఒకసారి పెట్టాను, మళ్ళీ అన్నం తిన్నాక లేచేలోపు ఇంకొకసారి పెడితే లేచాక కొంచెం ఫ్రీ అవుతాడు. మెలకుగా ఉన్నప్పుడు పెడితే ఏడుస్తాడు, కదిపిచ్చి మళ్ళీ పెయిన్ వస్తుంది. అందుకని ఫాస్ట్గా లంచ్ కంప్లీట్ చేసేసి హవికి మళ్ళీ నేను వేడి నీళ్ళు కాపడం పెడతాను. బీభత్సంగా ఏడుస్తున్నాడు, మామూలుగా ఏడవట్లేదు. నేను చెప్పడానికి వచ్చాను, నాకు సైలెంట్లోనే ఉంది.
ఫోన్ సైలెంట్లో పెట్టు.
అసలు బాగా ఏడుస్తున్నాడు, కంటిన్యూస్గా ఫుడ్ కూడా తినలేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఫీడింగ్ ఇస్తే పడుకున్నాడు. ఒక్కసారి మా కిచెన్ పరిస్థితి ఎంత దారుణంగా అయిందో చూపిస్తాను చూడండి. షింకులో అంట్లు ఎంత ఎత్తునున్నాయి, ఇప్పుడు కడగడానికి లేదు, అవి ఎక్కడ లెగుస్తాడో అని చెప్పి పొద్దుననంగా బాదం పప్పు వాల్నట్స్ నానబెట్టుకొని ఇవి తినడానికి కూడా నాకు టైం లేదు. ఇక ఇలా పక్కన ఉన్నాయి. ఇక హాట్ వాటర్ పెట్టేసి హవికి వేడి కాపడం పెట్టాము టూ టైమ్స్. ఇంకా ఇందాకడ అదిగో స్టవ్ చూడండి ఎంత దారుణంగా తయారైందో. ఇందాక తెచ్చిన పుచ్చకాయ కూడా కొంచెం తిన్నాను. ఇదంతా కూడా బాక్స్లో కట్ చేసి పెట్టాలి. అసలు ఇల్లు ఇల్లు లాగానే లేదు. ఇంకంతే కదా, మనం కంటిన్యూస్గా ఏమీ చేయలేదంటే ఇల్లు ఇల్లు లాగానే ఉండదు. అరపూట వదిలేసిన ఇల్లు మాత్రం దారుణంగా తయారైద్ది. ఇప్పుడు టైం త్రీ థర్టీ అయింది. కాసేపు అయితే జశ్వంత్ వస్తాడు. జశ్వంత్ వచ్చినాక ఏమన్నా ఆడుకుంటాడా, ఇలానే ఉంటాడా ఏంటి అనేసి చూడాలి. ఇంకా అప్పుడు ఆడుకుంటా ఉంటే నాకు చాలా పని ఉంది. నేను కిచెన్ అంతా సర్దుకోవాలి, అక్కడ మా బెడ్రూమ్లో కొన్ని ర్యాక్స్ సర్దాలి, అవన్నీ సర్దాలి ఈరోజే. మళ్ళీ రేపు పని రేపు ఉంటుంది కదా, ఇవాళ చేసుకుంటాను ఎలాగైనా సరే. మా వారు ఉన్నారు కాబట్టి అవికి మా వారికి పాపం చాలాసేపు ఎత్తుకొని ఎత్తుకొని చేయి నొప్పి కూడా వస్తుంది, నా దగ్గరికి రావట్లేదు, నాకు కుదరట్లేదు. ఆ కాలు ఏమవుతుందంటే కదిపితే ఏడుస్తున్నాడు. తొడకి ఇంజెక్షన్ చేశారు కదా, ఆ కాలు బాగా పెయిన్ వస్తుంది అనమాట. లెఫ్ట్ లెగ్ బాగా ఏడుస్తున్నాడు. జస్ట్ ఒక ఫింగర్ కదిలినా కూడా ఏడుస్తున్నాడు. ప్రజెంట్ పడుకున్నాడు, మళ్ళీ నిదట్లో తెలియ కదిపి కదిపాడంటే మళ్ళీ పెద్దగా ఏడుస్తాడు. ముందు ఇవన్నీ సర్దేసి ఆ పనులు చేస్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఫైనల్గా మా pure it బాగు చేసి ట్యాప్ అయితే పెట్టేస్తున్నారు. సర్వీసింగ్ చేసేసి ట్యాప్ కూడా పెట్టారు. మొత్తం సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఇంకా వాటర్ అంతా కూడా తీసేయాలైతే కుండలోకి వాటర్ పోసేశారు. ఇంకా దాని తర్వాత హవియానా మా వారు పడుకున్నారు. ఇంకా పుచ్చకాయ అంతా కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను బాక్స్లోకి. ఇంకా కిచెన్ కూడా చాలా గందరగోళంగా ఉంది. ఇంకా హవి పడుకున్న తర్వాత నేను బెడ్రూమ్లో ఉన్న కబ్బోర్డ్స్ అన్నీ సర్దేశాను. అలాగే కిచెన్ కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఈ కౌంటర్ టాప్ అంతా కూడా ఖాళీ చేశాను. అదేంటో కానీ ఒక రెండు మూడు రోజులు మనం కానీ ఏం పట్టించుకోలేదంటే ఇక గందరగోళం అయిపోద్ది. అసలు ఎంత దారుణంగా ఉందో. ఈరోజు నేను చాలా పని చేశాను. ఇంకా హవికి వ్యాక్సిన్ వేసిన తర్వాత బాగా పెయిన్ వచ్చేసి అస్సలు కాలు కదిపితే ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకని మేము పారాసెటమాల్ డ్రాప్స్ వేసిన తర్వాత పాపం మొత్తుగా నిద్ర వచ్చింది. మధ్యాహ్నం ఫుడ్ అయితే అసలు ఏమీ తినలేదు, మార్నింగ్ తిన్నదే. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా ఫీడింగే ఇచ్చాను. ఫీడింగ్ ఇచ్చినాక పడుకుని పోయాడు. ఒక టూ అవర్స్ దాకా మంచిగా పడుకున్నాడు. మళ్ళీ లేచినాక మళ్ళీ పాపం చాలా నొప్పుట్టినట్టుంది. అస్సలు దిగి నడిచిందే లేదు ఈ రోజు మొత్తము. ఇక అలా చేశాడు, పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా ఇప్పుడు పోతే ఇంకా ఫైవ్ ఇయర్స్ వరకు లేదులే, అది కొంచెం ప్రశాంతంగా అనిపించింది.
కూర్చో తల్లి, కూర్చో తల్లి.
పైకి పట్టుకో.
జుయ్ జుయ్.
కాలు సరిగ్గా పెడదాం. అది స్లోగా వెళ్ళండి, కాలు కొంచెం
ఎందుకు పట్టుకుంటున్నాను?
ఏడ్చి ఏడ్చి పడుకొని టూ త్రీ అవర్స్ దాకా పడుకొని లేచి ఏడుస్తున్నాడు. జశ్వంత్ వాళ్ళు వచ్చారని సైకిల్ ఎక్కాడు ఏడ్చుకుంటా. జశ్వంత్ అన్నంటే ఇష్టం కదా.
అతి మంచిగా అతి.
వచ్చి చూడు,
ఏసీలోనే ఆడుకోవాలి, ఆడుకున్నానా? ఏసీలో.
ఈ తొడంతా వాసిపోయి అస్సలు నడవట్లా.
పద పద ఇక్కడ గుర్తు చేసింది.
వేడి నీళ్ళు పెట్టాను ఇప్పుడు కాపడం పెట్టడానికి. మరీ వేడిగా ఏముండవు, గోరువెచ్చగా ఉండిద్ది. కాకపోతే వాపు తగ్గాలి కదా, పెడుతుంటేనేమో ఏడుస్తున్నాడు, పెట్టనీయట్లేదు. మెలకుగా పడుకున్నప్పుడు పెట్ట పెడదామంటే వాళ్ళ నాన్న వద్దొద్దు అన్నాడు. ఆ వాపు ఎలా తగ్గిద్ది? ఇద్దరు కలిసి ఏం చేస్తారు మమ్మల్ని. జశ్వంత్ ఏమో ఇక్కడ కింద దాక్కున్నాడు. వద్దా వద్దా మీరిద్దరు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు హవి? ఏ దొంగ, ఏ అబ్బో అబ్బో, ఇక కాలు నొప్పి, కాలు ఫుల్ నొప్పి, కాలు కదపకుండా ఇలాగే కూర్చున్నారు ఇద్దరు. కాలు నొప్పి అన్నా కూడా ఏడుస్తావు హవి?
గుర్తు చేసావు మరి కాలు.
గుర్తు చేశాను.
చూసావా
అవునా, గుర్తు చేశానా తల్లి? అయ్యో అయ్యో, చూడండి పొజిషన్ ఇది అనమాట. అస్సలు ఈ కాలు కదిపే ప్రసక్తే లేదు, నడవడం కూడా రావట్లేదు. ఇలాగే ఉంటే కాలు పట్టేసిద్ది. అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేపియాలి, అందుకనే ఎక్సర్సైజ్ చేద్దాం తల్లి మళ్ళీ మనము. ఇందాక నాన్న చేపించాడు కదా, చేస్తావా?
కదా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేద్దామా?
One
Exercise one two three five six seven eight.
two three four, మళ్ళా వన్. అస్సలు ఇట్లా చూడు, లేదు, అయిపోయింది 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 తల్లి.
లేదు లేదు లేదు.
ఏమి తిండి తిప్పలు లేకుండా జ్వరం వచ్చేసింది. ఇక ఇలాగ కదలకుండా పడుకున్నాడు. అన్నం తింటావా? ఆమె తింటావా? కారులో వెళ్దామా? కార్ కార్లో కార్లో వెళ్దామా? ఆమె తింటాడంట. ఉండు తల్లి, అవుతుంది, తిందు సరేనా? పప్పు ఆమె తింటావా? వెరీ గుడ్ నాన్న, బంగారం. అబ్బో డ్యాన్సా? ఓ తల్లి.
ఏం తింటావమ్మా?
సో ఫైనల్గా నా బండి అంటులు ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. షింక్ నీట్గా అయిపోయింది, అన్నం ఉడుకుతుంది. ఇక్కడ అన్నీ కూడా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. సో ఇవాళకి ఇలా జరిగింది. ఏమంటావు హవి, ఎలా జరిగింది ఈరోజు? బాగా జరిగిందా? ఎలా అనిపిస్తుంది? బాగా జరిగిందా? ఓకే నానా.
అయ్యో అయ్యో ఎందుకే
కాదు.
చేయగలిగిందా? అగో అన్నోళ్ళు పిలుస్తున్నారు చూడు. నేను ఉంచున్నాడు పొద్దున్నుంచి, నువ్వు అసలు పడుకున్నోడు పడుకున్నట్టే, కూర్చున్నోడు కూర్చున్నట్టే. దా నాన్న, కమ్ కమ్ హవి, ఇక్కడ రా నానా. ఇప్పుడు కూడా జశ్వంత్ వాళ్ళు పిలిచారని చెప్పి బయటకు వచ్చాడు. జశ్వంత్ అన్నోళ్ళు వచ్చారు. వచ్చారా జశ్వంత్ అన్నోళ్ళు? వచ్చారు. ఏంటిది అది, డాగా?
Bobo.
బౌ బౌవా?
Bobo. Bobo, Bobo.
దా నానా, దా దా దావాలి
అటు వెళ్దాం పద. రా హరి.
దా తల్లి, నడు నానా, పట్టుకోనా? నడు, చిన్నగా నడవాలా? చెప్పులా జశ్వంత్ అన్న చెప్పులా? అమ్మ అమ్మ అమ్మ. ఫైనల్గా ఈరోజు ఇలా గడిచింది. ప్రస్తుతానికి హవి కొంచెం నడుస్తున్నాడు మార్నింగ్తో పోల్చుకుంటే. ఎలా ఉంది తల్లి నీకు? బాగానే ఉందా ఇప్పుడు? ఓకేనా? బొజ్జుంటావా? ఓకే, బొజ్జు. లేదు. నీకు ఎక్కడ పొడిచారమ్మా ఇంజక్షన్? చెప్పాలకి కాలుకు పొడిచారా? కొడదామా ఇంజక్షన్ పొడిచిన వాళ్ళని? నన్ను కాదు, కిస్ పెట్టు అమ్మకి. సో వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. డిన్నర్ కంప్లీట్ చేసాము. సో నైట్కి అసలు పడుకొని ఇస్తాడా లేదా చూడాలి, ఇంకా పెద్ద టాస్క్ అనమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పమ్మా. Bye bye. Flying kiss ఇవ్వు. <laughs> ఓ తల్లే ఓ తల్లే ఓ తల్లే. Bye bye. <laughs>